కొంచెము మీకు నాలెడ్జ్ గురించి కొంచెం చెప్పిన తర్వాత I will go forward on. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుడు ఆదాము అవ్వలను పరిపూర్ణమైన జ్ఞానవంతులుగా చేశాడు. ముఖ్యంగా ఆదాముని పరిపూర్ణమైన జ్ఞానవంతుడిగా చేశాడు. జ్ఞానము కలిగిన వాడు కాబట్టి ఆయన జంతువులకు ఏ పేర్లు పెట్టాలో ఆ పేర్లు అన్నీ పెట్టాడు. దేవుని పరిపూర్ణమైన జ్ఞానముకైన ఆదాము అవ్వ వలన తను కావాలని ఆ పండు తిన్నాడు. ఎందుకంటే ఫస్ట్ తిమోతి చాప్టర్ 2లో ఆదాము మోసపరచబడలేదు అనే మాట వ్రాయబడింది. ఆయన విల్లింగ్లీ ఆ పండు తిన్నాడు. ఆ తర్వాత ఏమైందంటే, పరిపూర్ణమైన జ్ఞానములో నుండి పాపం వలన జ్ఞానము తగ్గుకుంటూ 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 వచ్చింది. దేవుడు ఇన్నోసెంట్ ప్రజలను సృష్టించలేదు. ఇన్నోసెంట్గా ఉన్న చిన్నపిల్లలాంటి మనస్తత్వం ఉన్న సృష్టించలేదు. ఏ పర్ఫెక్ట్ పర్సన్. ఎందుకంటే భూమిని ఏలండి అని ఆయన బ్లెస్ చేసిన ఒక దేవుని స్వరూపంలో పుట్టబడ్డ వ్యక్తులు ఆదాము అవ్వలు. అయితే పాపం వలన ఆ యొక్క నాలెడ్జ్, ఆ రైటియస్ నాలెడ్జ్ అది డిక్రీజ్ అవుతూ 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 జల ప్రళయములో ఏం చేయబడిందంటే కంప్లీట్గా అది మొత్తము డివైన్ నాలెడ్జ్ అనేది డిస్ట్రాయ్ అయిపోయింది. అంటే sorry, destroy means it's went off. తర్వాత నోవహు ఫ్యామిలీతో యానిమల్స్ని మళ్ళీ తిరిగి మళ్ళా దేవుడు రీఎస్టాబ్లిష్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు హ్యూమన్ బ్రెయిన్, అప్పటిదాకా డివైన్ బ్రెయిన్ డివైన్ నాలెడ్జ్ అనేది ఆ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ ఇప్పుడు హ్యూమన్ ఇన్వెన్షన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఆ యొక్క హ్యూమన్ ఇన్వెన్షన్స్ అంటే మానవుని యొక్క ఆ బ్రెయిన్లో డెవలప్మెంట్ అవ్వడం స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయ్యి అలా క్రమక్రమంగా పెరుగుతూ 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 వస్తుంది. ఇప్పటికీ ఆ నాలెడ్జ్, ఆ బుర్ర, ఆ బ్రెయిన్ పెరుగుతూనే ఉంది. చాలా జాగ్రత్తగా గమనించాను.